ఏమైంది బాబు?
షాక్ కొట్టింది సార్.
ఓ సెల్ ఫోన్ ఉందిరా నీ దగ్గర?
అవును సార్.
ఇక్కడెక్కడన్నా రెండు వైర్లు ఉంటే బాగుండే.
అవి కూడా ఉన్నాయి సార్.
ఉన్నాయా? Very good. నీ దగ్గర అన్ని ఉన్నాయరా, హైట్ తప్ప. అరే సెవెన్ ఎయిట్ సిక్స్ డైల్ చేయరా.
Seven eight six.
వీళ్ళల్లో అయితే బాగానే మార్పు ఉంది సార్, పర్వాలేదండి.
వీళ్ళు మారిపోతే మన పరిస్థితి ఏంట్రా? Good morning father.
Good morning బిడ్డ.
నమస్తే ఫాదర్.
నమస్తే. కరుణామయుడు మిమ్మల్ని కాపాడుగాక.
క్యాంటీన్కి వెళ్ళండి
అతని చల్లని దీవెన మీ అందరికీ ఉండుగాక. తప్పు చేశారని దిగులు పడవద్దు. బయటికెళ్ళాక మళ్ళీ తప్పు చేయకండి.
ఇలా రారా, ఇవి తినరా, హెల్త్ కి మంచిది.
Thanks అన్న.
ఎలా ఎలా
రేయ్, ఏంట్రా ఇక్కడ మీటింగ్లు? రేయ్, ఏంట్రా ఇక్కడ మీటింగ్లు?
చేసేద్దాం.
అరే అది అట్లా చెవులు దొబ్బినాయిబే, చెప్పగానే ఊరా.
నిన్ను చూసి భయపడలా, నన్ను చూసి భయపడ్డారు. యా ఎల్లు ఎల్లు.
బాగా మారిపోయారా.
హైట్ పెరగగానే సరిపోదురా, బ్రెయిన్ పెరగాలి. కిచిడి ఫెలో.
Jaffa వచ్చాక ఖైదీలు చాలా మారిపోయారు రాఘవ.
అవును సార్, ఖైదీలకు చాలా నేర్పేస్తున్నాడు సార్.
మరి ఏం చేద్దామంటావు?
మనం కూడా నేర్చుకుందాం సార్.
ఏంటి నువ్వు పెద్ద తోపంట, నీకు అంతుందా?
పబ్లిక్ టాక్ నేను అంత ఇంపార్టెన్స్ ఇవ్వలే.
అచ్చా Jaffa, ఇక్కడ ఒక టెర్రరిస్ట్ ఉన్నాడు. సిక్స్ మంత్స్ నుంచి వాడిని టెర్రరిస్ట్ అని చెప్పి బాగా టార్చర్ పెడుతున్నాం, కానీ వాడేం చెప్పట్లా. ఇక్కడ వీళ్ళందరూ జఫాకు మేము ఫ్యాను, Jaffa తోపు, Jaffa బాగా ఇంటెలిజెంట్ అంటుంటారు. నీ ఇంటెలిజెన్స్ ప్రకారం వాడు నిజంగా లష్కరే తోయిబానా లేకపోతే ఐఎస్ఐయా? అసలు ఇంతకీ వాడు టెర్రరిస్టా?
వాడు హండ్రెడ్ పర్సెంట్ టెర్రరిస్ట్.
అవునా? అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు?
అదంతే, వాడు టెర్రరిస్టే.
Jaffa భాయ్, నా లవర్కు ముద్దు పేరు పెట్టాలి.
ఏంటి భాయ్? Cutie pie.
అంటే
Cutie pie.
Pie.
Come on guys, come on come on. Very good, very good, good student. Life is a God's screenplay అన్నాడు బ్రిలియంట్ అనే రైటర్. ఓ, మనకి ఇంగ్లీష్ రాదు కదా, మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే జీవితం అనేది మన చేతుల్లో లేదురా. ఎప్పుడు ఎలా జరగాలో ఏం జరగాలో అంతా రాసి పెట్టుంటుంది. నేను ఇక్కడికి వస్తాననుకున్నాను రా, ఇక్కడ రాసి పెట్టింది కాబట్టి వచ్చాను. ఓకే, వాళ్ళందరూ ముదుళ్ళురా, మీకేం పోయే కాలంరా, చిన్న పిల్లలు, మీరెందుకు వచ్చారా? ఏంటో. నువ్వేంట్రా చాక్లెట్లు కొట్టేస్తే తీసుకొచ్చారా?
కాదు సార్.
మరి
నిద్ర నిద్ర నిద్ర, దున్నపోతులో ఎప్పుడు నిద్రవుతూ ఉండడు. ఈ శనిగాడు ఎప్పుడు చూస్తాడో అప్పుడే పీడ విరగడవుతుంది. దరిద్ర ఫేసు వీడు, చదువు లేదు సంధ్య లేదు, పందిలా నిద్రవుతున్నాడు. బార్డర్లో సైనికుడు నిద్రవుతే రాజ్యాలు పోతాయి, బాధ్యత గలవాడు నిద్రపోతే జీవితాలు పోతాయి. ఈ శనిగాడి వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయింది.
ఈ గొనుకుడేంది రాచి.
వీడిని కనేసి అది చచ్చింది, అది బతికి వీడు చస్తే దరిద్రం వదిలేదు. సావరా శని వెధవ.
ఓ ఛే,
ఆ
ఆ మాత్రం దానికి చంపేశావా?
కన్న తండ్రి తిట్ని పడతా, కొట్ని పడతా, అంతేగాని గొనుకుడేందన్నా? అందుకే ఏ శేష గొనిగావా
చాలా డేంజర్ రా బాబు. అసలు నీ నోరెప్పందే.
ఈడోడు సినిమా యాక్టర్ సిద్ధార్థలా ఉన్నాడు. మెళ్ళో బ్యాగ్ ఏంట్రా? బ్యాగ్ దొంగతనం చేస్తే తీసుకొచ్చారా?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్.
అబ్బో, మేం కూడా అదే.
ఓహో శాంతి, కొంచెం టీ పెడతావా? ఏరా కొంచెం చాయ్ పెట్టరా. ఇంట్లో నన్ను వదిలిపెట్టండి సార్, కొంచెం ప్రశాంతంగా ఉంటాను సార్. నాకు ఫ్యామిలీ ఉంది, I have my wife sir. God. ఆహా శాంతి, కొంచెం చాయ్ పెట్టవా?
అన్నా? సేమ్ నా స్టోర్లో ఉందన్నా.
నా షాప్ డైరెక్ట్ గా పాయింట్కి రా. ఆ లుక్ ఏంట్రా?
అంటే ఎవడు పెళ్ళాన్ని వాడు చంపుకున్నా తెస్తారు ఇక్కడికి? నువ్వేంటే, నువ్వెవరిని చంపొచ్చావు ఇక్కడికి?
నేనేమి అన్నయ్యలాగా నాన్న పొడిచో నేనేమి అన్నయ్యలాగా నాన్న పొడిచో వీళ్ళలాగా పెళ్ళాన్ని మర్డర్ చేసో రాలేదు సార్.
గొనిగివా?
మరి ఎందుకు వచ్చినట్టు?
స్నేహితుడి కోసం వచ్చాను. సారీ, ప్రాణ స్నేహితుడి కోసం వచ్చాను. నా కథ నేను కూర్చుని చెప్పలేను సార్.
నిలబడి చెప్పు.
కరెక్ట్, నిలబడే చెప్తా. స్నేహానికి నేనిచ్చే విలువ.
అబ్బో,
నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళాడు. అన్ని రకాలుగా ట్రై చేశారు, ఆఖరికి భక్తితో కూడా ట్రై చేశారు. ఏది వర్కౌట్ అవ్వాలా. అప్పుడు మొట్టమొదటిసారి స్నేహం అనే దాంతో ట్రై చేద్దాం అనుకున్నారు సార్. అందుకే నన్ను పిలిచారు సార్.
ప్రేమతో ట్రై చేశాం, ఎంతగానో ప్రయత్నించి చూసాం బాబు, కానీ ప్రయోజనం లేదు. మీరు స్నేహంతో ట్రై చేసి చూడండి బాబు.
శ్రీకాంత్, నీ గిరిధను వచ్చాను చూడరా. నువ్వు నాతో అంటా ఉండేవాడు కదరా, ఆత్మ గుండెకాయ ఒక్కటే అని. ఈ గిరిధను వదిలేసి ఎక్కడికో సుదీర తీరాలకు వెళ్ళిపోదాం అనుకున్నావా? రే, మనం తిన్న బిర్యానీ, తర్వాత సెకండ్ షో, ఆ తర్వాత పీటా మిఠా పాన్ అన్ని మర్చిపోయావురా. నీ గర్ల్ ఫ్రెండ్ నేను సైట్ కొట్టినప్పుడు నీ కోపం వచ్చింది. నేను సారీ చెప్పినా నీ కోపం తీరలేదు. కావాలంటే కొట్టరా. శ్రీకాంత్ కదులుతున్నాడు. ఆంటీ, అంకుల్, శ్రీకాంత్ కదులుతున్నాడు. ఏదో చెప్పాలనుకున్నాడు. ఏ చెప్పరా. ఏంట్రా అర్థం కావట్లేదు. పెన్ను పేపర్, పెన్ను పేపర్ తీసుకురండి ఎవరన్నా. తొందరగా ఎవరన్నా పెన్ను పేపర్ తీసుకురండి అయ్యా. వస్తున్నారు. ఇచ్చిరా, ఇది చచ్చిపోతుంటే ఇక్కడ పెన్ను పేపర్ తేవడానికి కూడా ఇంత లేటా? ఇదిగో, సారీ రా, సారీ సారీ రా. రాయిరా, నువ్వేమనుకుంటున్నావు రాయి. రాస్తున్నాడు, రాస్తున్నాడు ఆంటీ, రాస్తున్నాడు. అయ్యో అయ్యో, అన్యాయం చేసేసావురా. అయ్యో చూడండి, అయ్యో ఏదో రాశాడు ఎదవా.
రేయ్ దున్నపోతా, ఆక్సిజన్ ట్యూబ్ మీద కూర్చున్నావురా, ఊపిరి ఆడట్లేదు, లేగరా.
ఏంటి నువ్వు చేస్తున్న పని?
ఏం లేదు అంకుల్, చెప్పకూడదు అంకుల్, చెప్పలేను అంకుల్, నువ్వైనా చెప్పండి.
వాడేం రాశాడయ్యా బాబు? వాడేం రాశాడు చెప్పవయ్యా? వాడేం రాశాడు చెప్పవయ్యా? వాడేం రాశాడు?
దరిద్రుడా దరిద్రుడా, చచ్చిపోయేటప్పుడు నన్ను కూడా చంపేసేస్తున్నావు దరిద్రుడా. ఒక్క విషయంలో నన్ను వదిలేయండి అంకుల్, మీకు దండం పెడతానండి, నన్ను వదిలేయండి. దరిద్రుడా దరిద్రుడా అని.
ఏంటి sir meeting?
Who are you?
Fresher, just came.
Late ఎందుకు? నువ్వేం తప్పు చేసి వచ్చావో చెప్పు.
ఒకరోజు నేను ఆత్మహత్య చేసుకోబోతుండగా,
ఎక్స్క్యూజ్ మీ,
ఏంటండి
మీరు సూసైడ్ చేసుకోవడానికి వచ్చారా?
మీరు అందుకే వచ్చారా?
అవును, అదో పెద్ద స్టోరీ.
ఎందుకు? నాది చాలా చిన్న స్టోరీ, ముందు నేను చెప్తానే. ఆరు సంవత్సరాలుగా ఒకే అమ్మాయిని ప్రేమిస్తున్నానండి. ఆరు సంవత్సరాలంటే రెండు వేల నూట తొంభై రోజులు. రెండు వేల నూట తొంభై రోజుల్లో రెండు వేల నూట ఎనభై తొమ్మిది రోజులు ఆ అమ్మాయికి నేను గుడ్ నైట్ ఎస్ఎంఎస్ పంపానండి. Happy dreams, sweet dreams, lovely dreams అని. కేవలం కేవలం ఒకే ఒక్క రోజు గుడ్ నైట్ ఎస్ఎంఎస్ పంపలేదని నా లవ్ బ్రేకప్ చేస్తుందండి. అప్పటికి పంపానండి. మెసేజ్ సెండింగ్ ఫెయిల్, బ్యాలెన్స్ అయిపోయిందండి. వెళ్ళానండి, నడి రోడ్లో పరిగెత్తుకుంటూ వెళ్ళానండి. పోలీసులు పట్టుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే బ్రేకప్ మెసేజ్ ఉంది. అక్కడ బ్యాలెన్స్ ఉంది, ఇక్కడ బ్యాలెన్స్ లేదు. ఇక్కడ మీరు విషయం గమనించాలి, ఆ బ్యాలెన్స్ కూడా నేను వేయించిందేనండి. నేను వేయించిన బ్యాలెన్స్ తో నాకే లవ్ బ్రేకప్ మెసేజ్ పెడుతున్నా అంటే ఎంత బలుపు అండి దానికి, ఎంత కొవ్వు అండి, ఎంత అహంకారం అండి, ఎంత ఇది పట్టిందండి. అందుకే ఒక కసితో, ఒక ప్లానింగ్ తో సూసైడ్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చానండి. మరి మీరు?
నాది కూడా సేమ్ స్టోరీ.
సరే ఓకే, లేట్ ఎందుకు, let's take off.
ఏమండి ఏమండి,
ఏంటండి భయమే లేదండి, దూకితే డైరెక్టే.
భయంగా ఉందండి, పైగా ఆకలి కూడా వేస్తోంది.
అయితే పని చేద్దాం, ఎలాగో చనిపోతున్నాం కదా, కలిసి భోంచేద్దాం.
ఏమండి ఓ ఫోటో తీసుకోవచ్చా?
దేనికండి?
ఫేస్బుక్ లో పెట్టడానికండి.
Okay, smile please.
Smile. Oh shit,
ఏమైందండి?
ఫేస్బుక్ లో లాస్ట్ పిక్ అని పెట్టాను కదా, అది చూసి నా ఫ్రెండ్స్ ఎవరో పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారండి.
అవును,
They're almost here.
Okay, no problem అండి. ఈలోగా టేక్ ఆఫ్ గా.
Excuse me.
ఏంటండి మళ్ళీ ఆకలేసిందా?
లేదండి, ఒక చిన్న రిక్వెస్ట్, నాకు కొంచెం హెల్ప్ చేస్తారా?
ఏంటో చెప్పండి. ఫస్ట్ టైం కదా.
Yeah,
Okay, I will help you.
thank you.
ఆ రాయి పైకి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.
మీరు వస్తారు కదా?
తప్పకుండా. రెడీ, వన్ టూ, నెంబర్లు ఎందుకో. ఏమండి సక్సెస్ఫుల్ గా పోయారా? పోయే ఉంటారులే, సౌండ్ లేదుగా. నన్ను కూడా ఎవడైనా తోస్తే బాగున్నే. ఓకే, చిన్న రన్అప్ తీసుకొస్తాను అశోక్ దిల్లాగా. One two three four five six seven eight. ఇక్కడికి ఓకే ఓకే సార్, నేను తోయలేను సార్.
వద్దు, ఆపే ఆపే, I need break. Oh writers block sir, let us take a break. Okay, next కూర్చుందాం సార్. Okay, relax.